హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to Sasis cuisine. ఈరోజు వీడియోలో అయితే చేపల పులుసు అండి. చేపల పులుసుని ఈ విధంగా మసాలా పొడి కొట్టి వేసి చేశారనుకోండి, రుచి చాలా బాగుంటుంది. ఈ పులుసు చేయడం కోసం అయితే 1.5 కేజీ వరకు చేపలనైతే శుభ్రంగా పసుపు ఉప్పు వేసి క్లీన్ చేసుకున్నాను. నీచు వాసన రాకుండా ఉండాలంటే ఈ విధంగా పసుపు ఉప్పు వేసి క్లీన్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు, 1 స్పూన్ కారం, 1 స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా ఉప్పు వేసుకొని ఈ మసాలాలంతా కూడా చేప ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా చేపలకి మసాలా పట్టి చేయడం వల్ల ఈ మసాలాలంతా చేప ముక్కల్లో దిగి మన పులుసు అనేది చాలా రుచిగా ఉంటుంది. ఈ విధంగా మసాలా పట్టి 5 గంటల పాటు పక్కన పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల మన మసాలా అంతా కూడా చేపల్లో పట్టి చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ప్యాన్లో పావు టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. మెంతులు ఆవాలు అంతా కూడా చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకొని వీటిని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. వీటిని మెత్తగా పొడి కొట్టి తీసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మెత్తగా పొడి కొట్టుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. చేపల పులుసుకి ఇలా మసాలా పొడి కొట్టి చేయడం వల్ల చాలా రుచిగా ఉంటుంది. వీటిని పక్కన పెట్టుకొని అదే మిక్సీ జార్లోని 2 ఉల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకొని వీటిని కూడా కోర్సుగా మిక్సీ పట్టి తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకొని ఒక బౌల్లో వేసి పక్కన పెట్టుకోవాలి. అదే జార్లోని మీడియం సైజులో 3 టమాటాలని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకొని వీటిని కూడా మెత్తగా పేస్ట్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు 50 గ్రాముల వరకు చింతపండుని వేసుకొని కొద్దిగా వాటర్ పోసి 10 నిమిషాలు నానబెట్టి గుజ్జు తీసి ఈ చింతపండు రసంనైతే మనము ముందుగానే రెడీ చేసి పెట్టుకోవాలి. ఇలా వెడల్పుగా ఉండే గిన్నె తీసుకొని అందులో 3 నుండి 4 స్పూన్ల వరకు ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడైన తర్వాత పావు టీ స్పూన్ మెంతులు, పావు టీ స్పూన్ ఆవాలు, 2 ఎండుమిర్చి వేసుకొని ఒక నిమిషం వీటినైతే ఫ్రై చేసుకోవాలి. మెంతులు కొద్దిగా చిటపటలాడాలండి, అంతవరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కొన్ని కరివేపాకు, మనం మిక్సీ పట్టిన ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసుకొని ఈ ఉల్లిపాయలంతా కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయలంతా కూడా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులో 2 స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు చేసింది వేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా పచ్చి వాసన పోయేంత వరకు ఆయిల్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టిన టమాటో పేస్ట్ని కూడా వేసుకొని టమాటా పేస్ట్ అంతా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటా పేస్ట్ కూడా పచ్చి వాసన పోయేంత వరకు లైట్గా ఆయిల్ అంతా కూడా సపరేట్ అయ్యేంత వరకు మనము వీటిని అయితే బాగా ఫ్రై చేసుకోవాలి.
చూడండి, టమాటోస్ నుంచి కూడా ఆయిల్ అంతా కూడా బాగా సపరేట్ అయ్యి ఈ మసాలాలంతా కూడా మంచిగా కుక్ అయింది కదా. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ వరకు పసుపు, 2 స్పూన్ల వరకు కారం వేసుకోండి. మనం ఆల్రెడీ కారం వేసాం కదా మసాలా పట్టేటప్పుడు. ఇప్పుడు 2 స్పూన్ల కారం, 2 స్పూన్ల ధనియాల పొడి వేసుకొని ఈ మసాలాలంతా కూడా ఆయిల్లోనే ఒక 2 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. మసాలా నుంచి కూడా ఆయిల్ అంతా సపరేట్ అవ్వాలి. ఇప్పుడు ఇందులో చింతపండు రసం అయితే పోసుకోవాలి. చింతపండు రసం పోసుకున్న తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లోనే వీటిని మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత చూడండి, మసాలా నుంచి ఆయిల్ అంతా కూడా బాగా సపరేట్ అయింది కదా. ఇప్పుడు ఒకసారి అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడా సాల్ట్ని అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి అంతా బాగా కలుపుకొని మూత పెట్టి మరో 5 నిమిషాలు లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత చూడండి, ఆయిల్ అంతా కూడా సపరేట్ అయిపోయి మన మసాలా అంతా కూడా చక్కగా కుక్ అయింది కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో పులుసుకు తగిన విధంగా వాటర్ని అయితే పోసుకోవాలి. ఇప్పుడు అంతా బాగా కలుపుకొని ఉప్పు, కారం, పులుపు అంతా కూడా కరెక్ట్గా ఉందని చెక్ చేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక 7 నుండి 8 నిమిషాలు పులుసు అంతా కూడా మంచిగా మగ్గనివ్వాలి. 7 నిమిషాల తర్వాత చూడండి, పులుసు అంతా కూడా కొంచెం దగ్గర పడింది కదా. ఈ స్టేజ్లో మనము మసాలా పెట్టిన చేప ముక్కలనైతే వేసుకోవాలి. ఒకేసారి అంతా వేయకుండా ఒక్కొక్క ముక్కగా ఇందులో అయితే మనము ఈ విధంగా పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఒకసారి గరిటెతో ఈ విధంగా కలుపుకోండి. చేపలు అనేది గరిటె పెట్టి కలపకూడదండి, చేప ముక్కలు విరిగిపోతుంది చేపలు ఉడికిన తర్వాత. ఈ విధంగా ఒకసారి కలుపుకుని ఇందులో ఒక 4 పచ్చిమిర్చిని మధ్యలో ఘాట్లు పెట్టుకుని ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి 7 నిమిషాలు లో ఫ్లేమ్లో వీటిని కుక్ చేసుకోవాలి. 7 నిమిషాల తర్వాత మధ్య మధ్యలో ఈ విధంగా అయితే మనం కలుపుకుంటూ మనము ఈ చేపల పులుసునైతే కుక్ చేసుకోవాలి. గరిటె వాడకుండా మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుకుంటూ మనము పులుసునైతే కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టిన పౌడర్ని అయితే ఇందులో వేసుకొని అంతా బాగా ఈ విధంగా అయితే కలుపుకోవాలి.
ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మరో 3 నిమిషాలు లో ఫ్లేమ్లో వీటినైతే కుక్ చేసుకోవాలి. 3 నిమిషాల తర్వాత ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర తరుగు వేసుకొని అంతా ఒకసారి కలుపుకుంటే మన చేపల పులుసు రెడీ. ఈ చేపల పులుసు అప్పటికప్పుడు చేసుకుని తినడం కన్నా మరుసటి రోజు తింటే చాలా రుచిగా ఉంటుందండి. చేపల పులుసు ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా రుచిగా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం sasis cuisineని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.